రెండవ బిడ్డ జన్మించిన తరువాత బుల్లితెర నటి సమీర చేస్తున్న ఓ పనికి నెటిజన్లంతా షాక్ అయిపోతున్నారు. బుల్లితెర నటి సమీర కోసం మనందరికీ ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. బుల్లితెరపై ఎన్నో సీరియల్స్లో నటిస్తూ ఆమెకంటూ మంచి గుర్తింపుని అందుకున్నారు. ఇక నటి సనా గారి కొడుకుని వివాహం చేసుకున్న తరువాత పూర్తిగా ఫ్యామిలీ లైఫ్ని బ్యాలెన్స్ చేస్తూ సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు ఆమె బెస్ట్ మూమెంట్స్ని, ఫ్యామిలీ అప్డేట్స్ని షేర్ చేస్తూ ఉంటారు. అలానే అప్పుడప్పుడు జనాలకు మంచి మోటివేషన్స్తో యాక్టివేట్ చేయడానికి కూడా ట్రై చేస్తూ ఉంటారు. సమీరకు మొదట ఓ కొడుకున్నాడు. ప్రస్తుతం తాను రెండవ బిడ్డకు జన్మనివ్వబోతుంది అన్నట్టు ఎన్నో వీడియోస్ ని కూడా షేర్ చేస్తూ పబ్లిక్ కి అవేర్నెస్ ని అందించింది. ఇక రెండవసారి కూడా పన్నంటి మగ బిడ్డకు జన్మనిచ్చింది సమీర. అయితే సమీర ఆ అప్డేట్స్ తో పాటుగా తాను బిడ్డకు ఎలా ఫీడ్ చేస్తుందో కూడా తెలియజేస్తూ బిడ్డకు పాలు సరిపడినంతగా ఉంచిన తరువాత మిగతావి పాలను వేస్ట్ చేయకుండా ఎన్ఐసియు బేబీస్ కి ఇస్తున్నట్టుగా అభిమానులకి అలా ఇవ్వటం చాలా మంచిదని, తల్లి పాలు బిడ్డలకు అందితే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని, మీకొచ్చే పాలను వేస్ట్ చేయొద్దు అంటూ తాను షేర్ చేసిన ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దానితో పాటు చాలా మంది కామెంట్స్ పెడుతూ మీరు చేస్తుంది చాలా మంచి పని, పిల్లలకి తల్లి పాలు ఆరోగ్యకరం, చాలా మంది తల్లులకు పాలు రాకుండా ఉంటాయి, అలాంటి వాళ్లకు ఇలాంటి డొనేట్ చేస్తే చాలా హెల్ప్ అవుతుంది అంటూ సమీరా జనాలకు ఇస్తున్న ఈ అవేర్నెస్ మెసేజ్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఆమెకు మంచి కామెంట్స్ అందుతున్నాయి. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.